హాయ్ అండి. ఇప్పుడు మీరు కంభం చెరువులో రెండవ భాగాన్ని చూస్తున్నారంటే నేను ఈ వీడియో రెండవ భాగాన్ని మీకు చూపిస్తున్నాను. ఇది కంభం చెరువులో ఉండేటువంటి ఉత్తర ప్రాంతము. ఇది మొత్తము దాదాపు 10 కిలోమీటర్ల పొడవులో ఉంటుంది. తూర్పు నుంచి పడమర వైపు వెళ్ళేటప్పుడు మనకి ఇది లెఫ్ట్ సైడ్ కనిపిస్తూ ఉంటుంది. ఇది మొత్తం కూడా ఉత్తర ప్రాంతం. ఇది మీరు చూస్తున్నట్లయితే ఇది ప్రకాశం జిల్లాలోని వెలుగొండ ప్రాజెక్టు నుంచి కడప వైపుకు వెళ్ళేటువంటి కాలువ తవ్వకం ప్రారంభించారు. ఆ కాలువ అది మీకు ఎదురుగా కొండ అంచులో కొట్టేసి కాలువని ఏర్పాటు చేయడం జరిగింది. ఇప్పుడు మీరు ఈ కంభం చెరువులో ఉత్తర ప్రాంతంలో ఉండేటువంటి నీటి యొక్క హద్దండి ఇది. ఈ నీరంతా కూడా ఇలా వచ్చేస్తుంది. ప్రస్తుతానికి కొంచెం తక్కువగా ఉంది నీరు, ఇంకా పూర్తిగా చెరువు నిండలేదు. అందువల్ల మీకు ఈ నీటి యొక్క పరిమాణం తక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఇది ఉత్తర ప్రాంతంలో ప్రస్తుతానికి నీరు వచ్చి చేరినటువంటిది. ఇది కంభం చెరువులో ఉత్తర ప్రాంతం నుంచి పడమర వైపుకి వెళ్ళేటప్పుడు అంటే చెరువు యొక్క పై భాగం. ఇప్పుడు మీరు ఇక్కడ చూస్తున్నదంతా కూడా ఆ పై భాగాన్ని నుంచి వచ్చి చేరినటువంటి నీరు. ఇది ఈ చెరువు యొక్క దక్షిణ పడమర ప్రాంతం కొన భాగం. అంటే ఇంతకుముందు మీరు వెలుగొండ ప్రాజెక్టు నుంచి వచ్చే కాలువ ఈ పడమర ప్రాంతం అంటే చెరువు యొక్క పై భాగంలో చెరువుకి కనెక్ట్ చేస్తారు. భవిష్యత్తులో వెలుగొండ ప్రాజెక్టు నుంచి వచ్చేటువంటి నీరంతా కూడా ఈ పై ప్రాంతాన్ని నుంచి ఈ చెరువులోకి ప్రవేశిస్తుంటుంది. ఈ ప్రాంతాన్ని మీరు చూస్తూ ఉన్నారనమాట. ఇప్పుడు ఈ చెరువుకి వాటర్ సోర్స్ ఏంటంటే ఆధారం, నీటి ఆధారం ఏంటంటే నల్లమల ఫారెస్ట్ నుంచి ఈ చెరువుకి నీరు వచ్చి చేరుతుంది. ఆ కాలువని మీరు చూస్తున్నారు. కాలువ అనకూడదు, అది ఒక వాగు లేదా సహజ సిద్ధమైనటువంటి ఏరు నల్లమల ఫారెస్ట్ నుంచి వచ్చేటువంటిది. అది దాని పేరు చంపలేరు. దీని పూర్వనామం వచ్చేసరికి చంపావతి అనేటువంటి ఒక నది. ఆ నది నల్లమల ఫారెస్ట్ నుంచి ఈ చెరువు యొక్క భాగానికి అంటే మొదటి ప్రాంతానికి వచ్చి చేరుతుంటుంది. దాన్ని మీకు నేను చూపించడం జరుగుతూ ఉంటుంది. ఇది ఈ చెరువు యొక్క ఉత్తర భాగంలో ఈ మొత్తం నీరంతా కూడా వచ్చినటువంటి చేరినటువంటి నీరు ఇలాగా వచ్చి నీరులో చేరి ఇప్పుడు నేను మీకు చూపిస్తున్న ఈ భూభాగాన్ని కూడా ముంచివేస్తుంది. ఈ భాగం కూడా మునిగిపోతూ ఉంటుందన్నమాట. ఇది కంభం చెరువు యొక్క విశిష్టత. ఆసియా ఖండంలో అతిపెద్ద మంచినీటి చెరువు సహజ సిద్ధంగా ఏర్పడింది. మరికొంత భాగాన్ని కూడా మీకు త్వరలో చూపిస్తాను.